Hi guys, తొలి ఏకాదశి సందర్భంగా గుడికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఇనిషియల్గా వాళ్ళు మనల్ని అలౌ చేయలేదు వీడియో తీసుకుంటామంటే. మళ్ళీ క్రౌడ్ ఎక్కువైపోవడంతో ఇంకా అందరూ అడిగారు, తీసుకుంటాం తప్పేముంది, ఇదంతా విగ్రహాలు కాదు కదా, అప్పటికప్పుడు అరేంజ్ చేశారు. మామూలుగా లోపల విగ్రహం అయితే దాన్ని తీయకూడదు కదా, తప్పు అది. ఓకే, నేను చూసిన అద్భుతమైన దృశ్యాలను మీకు తెలియజేయాలి, ఒకసారి చూపించాలి అని నేను అలా వీడియో తీశాను. Okay, let's continue with that and hope you like it.
Guys, ఇది మత్స్య అవతారం, ఇది కూర్మ, అదే తాబేలు అంటారు కదా, ఆ అవతారం. ఆ తర్వాత కూర్మ అవతారం, దీని తర్వాత నరసింహ అవతారం, దీని తర్వాత వామన అవతారం, పరశురామ అవతారం, రామ అవతారం, కృష్ణ అవతారం, ఇంకా నెక్స్ట్ కల్కి. బాగుంది గైస్, బాగా అరేంజ్ చేశారు. లైటింగ్ గీటింగ్ అంతా సూపర్గా పెట్టారు. తీయకూడదున్నారు ఫోటోలు, కానీ అందరు తీసుకుంటున్నారు కాబట్టి నేను ఇంకా ఏమీ చెప్పలేదు. ఓకే, how is it? బాగుంది కదా. తొలి ఏకాదశి ఈరోజు బాగా చేస్తున్నారు, అన్నదానం పెట్టారు, బాగుంది, అంతా కలర్ఫుల్గా ఉంది. బాగుంది కదా, వెయిట్ చూపిస్తాను. చూడండి గైస్, ఒక తొలి ఏకాదశి వీళ్ళు ఎంత నీట్గా చేస్తున్నారు. చీరలు వేశారు. ఇంకా రాత్రి ఏముంటుందో తెలీదు, కళ్యాణ మండపం మామూలుగా ఇది వాళ్ళు దీనికోసం ఎంత చేశారు చూడండి.
ఈ డెకరేషన్ భలే ఉంది కదా శివుడిది అలా. Hope you like the video, but subscribe చేయాల్సిన అవసరం లేదు, మీకు నచ్చితే మాత్రమే చేయండి. ఇంకోటి ఏంటంటే, నేను ఈరోజు సాయంత్రం ఖచ్చితంగా ఒక ట్రైలర్ వదలబోతున్నాను. జనవరి 2వ తారీఖు నేను ఫుల్ షార్ట్ ఫిల్మ్ వదలబోతున్నాను. దాన్ని చూసి మీరు కొద్దిగా మారతారని ఆశిస్తూ, మీకు జాబ్ రావాలని ఆశిస్తూ, thanks for watching, take care, bye bye, have a nice day.